నమస్తే పిల్లలు, బాగున్నారు కదా? అయితే ఈరోజు మనం ఒకటి నేర్చుకుందామా మరి? ఎందుకు అంటే మనకి సంక్రాంతి రాగానే మనకి షాపుల్లో వీటిల్లో మొదటిగా కనిపించేవి ఏంటివి? అవి మనకి చాలా ఇష్టమైనవి కూడా. ఏంటవి ఏంటో చూద్దాం. అవి కావాలి అంటే మనం వాటిని తయారు చేసుకోవాలి అంటే మనకి ఫస్ట్ కావాల్సింది కత్తిరి. కత్తిరి కావాలి, అలానే ఒక పేపర్ కావాలి. పేపరు, కత్తిరి, ప్లాస్టర్, అలానే పుల్ల. ఏ పుల్ల? ఇలా సువ్వలాగా వంగే పుల్ల. వీటిని మనం ఇప్పుడు చెప్పండి దేనికి వాడతాము? మీకు గుర్తొచ్చే ఉంటుంది. దానికి చివర ఒక తోక కూడా ఎలాడదీస్తారు, అవునా? అదే గాలిపటం. అదే గాలిపటం. ఈరోజు మనం గాలిపటం పాఠం గురించి తెలుసుకుందాము. ఆ గాలిపటం అంటే మనకు చాలా ఇష్టం కదా. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా మీరు ఒకసారి చూడొచ్చు. అలానే ఇప్పుడు ఈ గాలిపటం గురించి మనం పద్యం నేర్చుకుందామా? పాట రెడీగా ఉన్నారా మరి? ఆ గాలిపటం అసలు ఏమనుకుంటుంది, పిల్లల గురించి ఏమనుకుంటుంది అనేది మొత్తం కూడా మనం ఈరోజు నేర్చుకుందాం. రెడీ? చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం, బాలలందరికీ పరమానందం, బాలలందరికీ పరమానందం తెచ్చే ముచ్చట గాలిపటం. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం, బాలలందరికీ పరమానందం తెచ్చే ముచ్చట గాలిపటం. ముక్కుకు కళ్ళెం కట్టాము, ముద్దుగా తోకను పెట్టాము, రంగు రంగుల గాలిపటం, రాజ టీవీ గల గాలిపటం. ముక్కుకు కళ్ళెం కట్టాము, ముద్దుగా తోకను పెట్టాము, రంగు రంగుల గాలిపటం, రాజ టీవీ గల గాలిపటం. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం. దారం వదిలితే దూరం పోవును, గారం చేసిన మారం చేయును. దారం వదిలితే దూరం పోవును, గారం చేసిన మారం చేయి. మబ్బుల దూరే నిబ్బరమేము, అల్లరి చేసే అబ్బురమేము. మబ్బుల దూరే నిబ్బరమేము, అల్లరి చేసే అబ్బురమేము. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం.
పడగ విప్పిన పాము ఓలెను, పగతో బుస్సున ఎగిరి దూకెను. పడగ విప్పిన పాము ఓలెను, పగతో బుస్సున ఎగిరి దూకెను. నాట్యంలో నా నెమలిని నాట్యంలో నా నెమలిని మించెను, పక్షితో తాను పందెం వేసెను. నాట్యంలో నా నెమలిని మించెను, పక్షితో తాను పందెం వేసెను. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం. బాలలు తనకు భాగ్యమన్నది, స్వేచ్ఛకు తానే పతాకమన్నది. బాలలు తనకు భాగ్యమన్నది, స్వేచ్ఛకు తానే పతాకనన్నది. అందరి చూపులు నిలిపింది, అందని ఆశలు నింపింది. అందరి చూపులు నింపింది, అందని ఆశలు నింపింది. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం, బాలలందరికీ పరమానందం తెచ్చే ముచ్చట గాలిపటం.
ఇప్పుడు మరి నాతో కూడా చెప్తారు, మరి మీరు నేర్చుకోవాలి కదా. టెక్స్ట్ బుక్ ఓపెన్ చేయండి, పేజీ నెంబర్ థర్టీ ఫైవ్లో ఫింగర్ పెట్టండి అమ్మ. నేను ఏ లైన్లో చెప్తున్నానో ఆ లైన్ దగ్గర మీరు కూడా ఫింగర్ పెట్టి నాతో కూడా చెప్పండి.
చకచకలాడే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం.
ఈ టూ లైన్స్ అనమాట.
చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం. బాలలందరికీ పరమానందం తెచ్చే ముచ్చట గాలిపటం. బాలలందరికీ పరమానందం తెచ్చే ముచ్చట గాలిపటం. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం. ముక్కుకు కళ్ళెం కట్టాము, ముక్కుకు కళ్ళెం కట్టాము, ముద్దుగా తోకను తొడిగాము. ముక్కుకు కళ్ళెం కట్టాము, ముద్దుగా తోకను తొడిగాము. రంగు రంగుల గాలిపటం, రాజ టీవీ గల గాలిపటం. రంగు రంగుల గాలిపటం, రాజ టీవీ గల గాలిపటం. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం. దారం వదిలితే దూరం పోవును, దారం వదిలితే దూరం పోవును, దారం వదిలితే దూరం పోవును, గారం చేసిన మారం చేయును.
దారం వదిలితే ఏమవుతుంది? వెళ్ళిపోతుంది. గారం చేస్తే ఏమవుతుంది అంటే ఎగరేద్దామా వద్దా అన్నట్టు దాన్ని ముద్దు ముద్దుగా చూస్తే అది ఎగరకుండా మనల్ని విసిగిస్తుంది అనమాట.
దారం వదిలితే దూరం పోవును, గారం చేసిన మారం చేయును.
మబ్బుల దూరే నిబ్బరమేము. ఎక్కడికి వెళ్తుంది? మబ్బుల దూరే నిబ్బరమేము, మబ్బుల దూరే నిబ్బరమేము, అల్లరి చేసే అబ్బురమేము. ఎక్కడికి వెళ్తుంది అది? మబ్బుల్లోకి ఎగురుతుంది. మబ్బుల దూరే నిబ్బరమేము, అల్లరి చేసే అబ్బురమేము, చకచక ఎగిరే గాలిపటం, చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం. పడగ విప్పిన పాము ఓలెను, పడగ విప్పిన పాము ఓలెను, పగతే బుస్సున ఎగిరి దూకెను. పడగ విప్పిన పాము ఓలెను, పగతో బుస్సున ఎగిరి దూకెను. నాట్యంలో నా నెమలిని, నాట్యంలో నా నెమలిని మించెను, పక్షిత తాను పందెం వేసెను. నాట్యంలో నా నెమలిని మించెను, పక్షిత తాను పందెం వేసెను. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం. బాలలై తన భాగ్యమన్నది, స్వేచ్ఛకు తానే పతాక అన్నది. బాలలే తన భాగ్యమన్నది, స్వేచ్ఛకు తానే పతాకమన్న. అందరి చూపులు నిలిపింది, అందని ఆశలు నిలిపింది. అందరి చూపులు నిలిపింది, అందని ఆశలు నిలిపింది. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం, బాలలందరికీ పరమానందం తెచ్చే ముచ్చట గాలిపటం. ఈ గేయాన్ని బాగా నేర్చుకోండి. బాగుంది కదా పాట? మళ్ళీ చెప్పాలా ఒకసారి? లాస్ట్లో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. అయితే ఇక్కడ మీకు దీని అర్థం కూడా తెలియాలి కదా. అప్పుడు ఏంటంటే చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం అంటే చక్క చకచక గబగబా గాలిలో ఎగిరేటువంటి గాలిపటం రెపరెపలాడుతూ ఉంటుంది. ఇది బాలలందరికీ పరమానందాన్ని కలిగిస్తుంది, చాలా సంతోషాన్ని కలిగిస్తుంది, అలానే చాలా ముచ్చటగా ఉంటుంది. అదేవిధంగా ముక్కుకు కళ్ళెం అంటే ముందు తాడు తాడు కడతాం కదా మనం, దారం. ఆ ముందుకేమో దారం కడతాం, వెనకేమో తోకను పెడతాం, అవును కదా? అది అనమాట. ముక్కుకు కళ్ళెం వేస్తాం, ముద్దుగా తోకను పెడతాము. రంగురంగుల గాలిపటం, రాజ టీవీ గల గాలిపటం. అది మనం నచ్చిన రంగుల్లో చేసుకోవచ్చు కదా. ఎన్ని రంగుల కాగితాలు దొరికితే అన్ని రంగులతో చేసుకోవచ్చు. రంగురంగుల గాలిపటం, రాజ టీవీ గల గాలిపటం. దారం వదిలితే వెళ్ళిపోతుంది. అదే మనం గారం చేసామనుకో మారం చేస్తుంది పిల్లల్లాగా మీలాగా కదా.
అలానే మబ్బులో దూరే ధైర్యం ఉంది దానికి. మబ్బుల్లోకి వెళ్ళిపోయి నిబ్బరం అంటే చాలా ధైర్యం ఉంది. అలానే అల్లరి చేసే అబ్బురమేమో, అల్లరి చేసేటువంటి గారం కూడా ఉంది. పడగ విప్పిన పాములాగా ఎలా ఉంటుంది గాలిపటం? ఇలా పడగ విప్పినట్టే ఉంటుంది కదా. పడగ విప్పిన పాములాగా పగతో బుస్సున ఎగిరి దూకుతుందంట. నాట్యం చేస్తుంది. గాలిలో మనం ఎగరేసినప్పుడు దాడు ఇలా కదిలిచ్చామనుకో, అప్పుడేమవుతుంది? నాట్యం కూడా చేస్తుంది అటు ఇటు. ఎలా నాట్యం చేసే ఏంటవి? నెమళ్ళు. ఆ నెమలిలాగా నాట్యం చేస్తుంది. అలానే పైన ఆకాశంలో ఏం తిరుగుతూ ఉంటాయి ఎక్కువగా? పక్షులు. ఆ పక్షిలాగా ఆ నెమలిలాగా నాట్యం చేస్తే పక్షులతో పోటీ కూడా పడుతుంది. అంటే పక్షి కన్నా కూడా స్పీడ్గా వెళ్ళగలదు. ఎంత గాలి వస్తే అంత వేగంగా వెళ్ళగలదు. అలానే బాలలే తనకు భాగ్యం అన్నది. మన చిన్న పిల్లలే తనకి చాలా ఇష్టమైన వాళ్ళు. అలానే అది స్వేచ్ఛకు పతాక. పతాక అంటే మన జెండాలు ఇవన్నీ మనకి గుర్తులు కదా. అలానే స్వేచ్ఛకు అది పతాక అంది. అందరి చూపులన్నీ కూడా దాని మీదే ఉంటుంది. ఎగిరే కొంది కూడా మనం చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటాం కదా, చాలా బాగా ఎగురుతుంది అని. బాగుంది కదా. అయితే మళ్ళీ ఒక్కసారి స్లోగా చెప్తాను, నాతో కూడా చెప్పండి. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం. బాలలందరికీ పరమానందం తెచ్చే ముచ్చట గాలిపటం. బాలలందరికీ పరమానందం తెచ్చే ముచ్చట గాలిపటం. ముక్కుకు కళ్ళెం కట్టాము, ముద్దుగా తోకను పెట్టాము. ముక్కుకు కళ్ళెం కట్టాము, ముద్దుగా తోకను పెట్టాము. రంగు రంగుల గాలిపటం, రాజ టీవీ గల గాలిపటం. రంగు రంగుల గాలిపటం, రాజ టీవీ గల గాలిపటం. దారం వదిలితే దూరం పోవును, దారం వదిలితే దూరం పోవును. గారం చేసిన మారం చేయును. మబ్బుల దూరే నిబ్బరమేమో, అల్లరి చేసే అబ్బురమేమో. మబ్బుల దూరే నిబ్బరమేమో, అల్లరి చేసే అబ్బురమేమో. పడగ విప్పిన పాము ఓలెను, పగతో బుస్సున ఎగిరి దూకెను. పడగు విప్పిన పాము ఓలెను, పగతో బుస్సున ఎగిరి దూకెను. నాట్యంలో నా నెమలిని మించెను, పక్షితో తాను పందెం వేసెను. నాట్యంలో నా నెమలిని మించెను, పక్షితో తాను పోటీ వేసి పందెం వేసెను.
చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం, బాలలు తనకు భాగ్యమన్నది, స్వేచ్ఛకు తానే పతాక అన్నది. బాలలు తనకు భాగ్యమన్నది, స్వేచ్ఛకు తానే పతాకనన్నది. అందరి చూపులు నిలిపింది, అందరి ఆశలు నిలిపింది, అందరి చూపులు నిలిపింది, అందరి ఆశలు నిలిపింది. చకచక ఎగిరే గాలిపటం, రెపరెపలాడే గాలిపటం, బాలలందరికీ పరమానందం తెచ్చే ముచ్చట గాలిపటం. ఇక్కడ అర్థాలు ఉన్నాయి. పేజీ నెంబర్ థర్టీ సిక్స్లో వచ్చేసి అర్థాలు ఒకసారి ఫాస్ట్గా చూద్దాము. పరమ అంటే మిక్కిలి, ఎక్కువ, పరమానందం అంటే ఎక్కువ ఆనందం అని. ముచ్చట ప్రేమ, కోరిక, చాలా ముద్దుగా ఉన్న ముచ్చటగా ఉన్న అంటారు కదా. కళ్ళెం గాలిపటానికి కట్టే తాడు, గుర్రం నోటికి కట్టేది కళ్ళెం. టీవీ వైభవం, గారం ప్రేమ, మారం బుజ్జగింపు, మబ్బులు మేఘాలు, నిబ్బరం ధైర్యం, అబ్బురం ఆశ్చర్యం. మబ్బుల దూర అబ్బురమే నిబ్బరమేమో. అలానే ఇక్కడ మనకి నెక్స్ట్ ఏముంది? మబ్బుల దూరే నిబ్బరమేమో, అల్లరి చేసే అబ్బురమేమో. అబ్బురము అంటే ఆశ్చర్యం, భాగ్యం, సంపద, అదృష్టం. పతాక అంటే జెండా. ఇక్కడ వచ్చేసి మీకు ఆప్షనల్ బిట్స్ అనమాట. ఇందులో పిల్లలందరికీ ఆనందాన్ని ఇస్తున్నది ఏది? పిల్లలకి ఆనందాన్ని ఇస్తుంది ఏది అని చెప్పుకున్నా ఇప్పటి వరకు? చదరంగమా, అడివా, గాలిపటమా? ఏది ఏది ఏది? సి గాలిపటం. కళ్ళాన్ని దేనికి కట్టారు? కళ్ళాన్ని దేనికి కట్టారు? దేనికి కట్టారు? తోకక, వీపుక, తలక, దేనికి? చెవికి, ముక్కుకి, చేతికి. కళ్ళెం దేనికి వేసామని చెప్పాము? ముక్కుకు కళ్ళెం వేసాము. B. Page number thirty seven వచ్చేసి గాలిపటం ఎలా ఉంది? ఎలా ఉంది? తొండెత్తిన ఏనుగులాగుందా, తోక ఊపే కోతిలాగుందా, పడగ విప్పిన పాములాగుందా? ఏనుగా, కోత లేక పామా? పడగ విప్పిన పాము ఓలెను. పడగ సి. గాలిపటం ఎక్కడ దూరింది? గాలిపటం ఎక్కడ దూరింది? కంపల్లోక, ఇళ్లల్లోక, ఎక్కడికి? మబ్బుల్లో, చెట్లల్లో, మేడల్లో. ఎక్కడికి వెళ్ళగలదు అది? మబ్బుల్లో. గాలిపటం దేనికి గుర్తు?
గాలిపటాన్ని బంధించేస్తామా? లేక అశాంతిగా, స్వేచ్ఛగా, బానిసత్వానికా, దేనికి? అది చక్కగా స్వేచ్ఛగా ఎగురుతుంది కాబట్టి స్వేచ్ఛకు గుర్తు. గాలిపటం ఎలా నాట్యం చేస్తుంది? మీలాగా కదా, నెమలిలా, కోకిలలా. కోకిలలా పాట పాడుతుంది, పాము బుస కొడుతుంది. ఎవరిలా నాట్యం చేస్తుంది ఇప్పుడు? నెమలిలా నాట్యం చేస్తుంది. ఏ ఆనందం, ఆనందానికి ఆపోజిట్ ఆనందం, విచారం లేదా దుఃఖం. ఆనందం, విచారం. కొందరు, అందరూ, అందరూ, కొందరు, అందరూ, కొందరు, ఆనందం, విచారం. దూరం, దూరం, దగ్గర. భాగ్యం, భాగ్యం, అభాగ్యం. ఆశ, నిరాశ. స్వేచ్ఛ, స్వేచ్ఛకు ఆపోజిట్ ఇందాక మనం వీటిలో కూడా చూసాం కదా, గాలిపటం దేనికి గుర్తని? స్వేచ్ఛకి బానిసత్వం, స్వేచ్ఛ, బానిసత్వం. అలానే వచనాలు. దారం ఒకటే ఉంటే దారం, ఎక్కువ ఉంటే దారాలు. మబ్బు, మబ్బులు. బాలుడు, బాలురు, బాలుళ్ళు అలా రాయకండి, బాలురు. ఆశ, ఆశలు. రంగు, రంగులు. చూపు, చూపులు. అర్థమైంది కదా? మళ్ళీ చెప్పాలి ఒకసారి. ఆనందం, విచారం, అందరూ, కొందరు, దూరం, దగ్గర, భాగ్యం, అభాగ్యం, నిర్భాగ్యం, ఆశ, నిరాశ, స్వేచ్ఛ, స్వేచ్ఛ, బానిసత్వం, స్వేచ్ఛ, బానిసత్వం లేదా నిర్బంధం. దారం, దారాలు, మబ్బు, మబ్బులు, బాలుడు, బా బాలురు, ఆశ, ఆశలు, రంగు, రంగులు, చూపు, చూపులు. Page number thirty eight open చేద్దాం ఇక్కడ మనం. ఇందులో చకచక, రెపరెప, గబగబ ఇలా ఉన్నాయి కదా, అలాంటి పదాలు లెసన్లో ఉన్నాయి మనకి. చూద్దామా? అలాంటి పదాలు మనకి ఇక్కడ లెసన్లో కూడా ఉన్నాయి. చకచక, రెపరెప, ఇంకా రంగురంగుల, ఇంకేమేమి ఉన్నాయి?
ఇలాంటివి పదాలను రాయాలన్నమాట. చకచక, గబగబ, వలవల, విలవిల, రెపరెప ఇలాంటి పదాలని మీరు ఇక్కడ వెతికి ఇందులో ఒక ఫైవ్ వర్డ్స్ రాయాలి. ఈ ఫైవ్ వర్డ్స్ రాసిన తర్వాత ఇక్కడ బొమ్మలు ఉన్నాయి కదా. పాము, పాము ఏం చేస్తుంది? బుస కొడుతుంది. కోకిల కూ అని పాట పాడుతుంది. నెమలి నాట్యం చేస్తుంది. చిలక పలుకులు పలుకుతుంది. అలానే చిరుత చాలా స్పీడ్గా వేగంగా పరిగెత్తుతుంది. పిచ్చుక చక్కగా ఇది గూడుని కడుతుంది. ఈ వాక్యాలు ఇక్కడ రాయాలి. బొసలు కొట్టేది ఏంటది ఇప్పుడు చెప్పండి? పాము. మాట్లాడేది ఏమని చెప్పుకున్నాం? చిలుక. అందంగా గూడు కడుతుంది. చిన్ని పక్షి అయినా కూడా అది చాలా తెలివిగా అందంగా గూడును కడుతుంది. అదే పిచ్చుక. చక్కగా పాడేది కోకిల. నాట్యం చేసేది నెమలి. వేగంగా పరిగెత్తేది చిరుత. అలానే ఇక్కడ ఈ క్రింద ఇవ్వబడిన మాటల ఆధారంగా దానికి సంబంధించిన పదాలను రాయాలి. గాలిపటం. గాలిపటానికి ఏమేం కావాలి? కాగితం, దారం, అలానే ప్లాస్టర్ are gum, బంక అని కూడా అంటాము దాన్ని. అలానే ఇంకేం కావాలి? దారం కావాలి, కత్తిరి కావాలి, అలానే గాలి కావాలి ఎగరడానికి, ఆకాశం లేదా మబ్బులు, స్వేచ్ఛగా ఎగురుతుంది. ఇలా దానికి సంబంధించిన ఏ పదాలైనా ఇందులో రాయవచ్చు అన్నమాట. మరి పేజీ నెంబర్ థర్టీ నైన్లో వచ్చేసి ఇక్కడ మనకి బాలలకు ఏది ఆనందాన్ని ఇస్తున్నది? ఏది ఇస్తుంది? బాలలకు ఆనందాన్ని ఇచ్చేది ఏంటది? ఇప్పుడు మనం చెప్పుకున్నది గాలిపటం. పిల్లలు గాలిపటానికి ఏమి కట్టారు? ఏమి పెట్టారు? ముక్కుకేమో కళ్ళెం కట్టారు, ముద్దుగానేమో తోకను పెట్టారు. గాలిపటం ఎలా అల్లరి చేస్తున్నది? గారం చేస్తేనేమో మారం చేస్తుందంట. ఎలా అల్లరి చేస్తుంది? సరిగా ఎగరకుండా చిక్కులు పడుతూ ఇలా అల్లరి చేస్తూ ఉంటుంది. దారాన్ని పట్టుకొని వదిలేస్తేనేమో మేఘాల్లోకి వెళ్ళిపోతుంది, లేదంటేనేమో అది మనకి ఇక్కడ ఏం చేస్తుందంట? బొజ్జగిస్తేనేమో అల్లరి చేస్తుంది, అంటే సరిగా ఎగరకుండా విసిగిస్తుంది. గాలిపటం ఎలా ఎగిరి దూకింది? ఎవరిలాగా ఎగిరి దూకింది? గాలిపటము ఎలా ఎగిరి దూకింది? బుస్సున పగతో లెగిసినటువంటి బుస్సున ఎగిరే పాములాగా ఎగిరి దూకింది. గాలిపటం దేనితో పందెం వేసుకుంటుంది?
పక్షులతో పందెం వేస్తుంది. క్రింది ప్రశ్నలలో ఆరు వాక్యాల్లో జవాబులు రాయండి. గాలిపటం గేయ సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. That means మీకు గాలిపటం పాఠం గురించి ఏమేమి అర్థమైందో అర్థమైన పాయింట్లన్నీ కూడా రాయాలి. మీరు ఎగరవేసే గాలిపటాన్ని ఎలా తయారు చేస్తారో వివరించండి. మీరు గాలిపటం చేస్తారు కదా, ఫస్ట్ ఒక కాగితాన్ని తీసుకొని దాన్ని చక్కగా ఆకారంలో కట్ చేసుకొని ఎలా డైమండ్ షేప్లో కానీ స్క్వేర్లో కానీ ఇలా మీరు కట్ చేసుకొని కట్ చేసుకున్న దానికి చీపురు పుల్లలు కానీ ఇలాంటి సువ్వలు లాంటి పువ్వులు పుల్లలు ప్లాస్టర్స్ వేస్తారు. పైనేమో దారం కడతారు, కిందేమో తోకను పెడతారు. ఇవన్నీ కూడా మీరు ఎలా తయారు చేస్తారో రాయాలి. ఇక్కడ చూద్దాం మనం. అర్కం, భర్గుడు, అర్చన, అబ్జము, చేష్టలు, చక్రం, దివ్యం, విశ్వాసం. ఇందులో మీకు ఒకటి అర్థమైంటుంది, ఇన్ని పదాలలో కూడా అదే హల్లుకు అదే ఒత్తు ఎక్కడా రాలేదు, దానికి అదే ఒత్తు ఎక్కడా రాలేదు, అన్నీ కూడా వేరు వేరు. ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ అర్కం అన్నామనుకో, రా అనే హల్లు, కా అనే హల్లు, రెండు హల్లులు వస్తున్నాయి. ఇలాంటి వాటిని మనం సంయుక్తాక్షరాలు అంటారు. రెండు వేరు వేరు హల్లులను పలుకుతున్నాం కాబట్టి ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరము అంటారు. ఈ పాఠంలో సంయుక్తాక్షర పదాలను వెతికి ఇందులో రాయాలి. మనకి ఇక్కడ పాఠంలో కూడా చాలా పదాలు ఉన్నాయన్నమాట. చూద్దామా ఎక్కడెక్కడ ఉన్నాయో. ఇవన్నీ వాటికి అయ్యే ఉన్నాయి, ఇవి కూడా వాటికి అయ్యే ఉన్నాయి. ఇక్కడ బుస్సున, ఇది కూడా సాకి సావొత్తే, అల్లరి సాకి సావొత్తే, ద్విత్వాక్షర పదాలు చాలా ఉన్నాయి. ఈ చివరి దానిలో మాత్రం ఇక్కడ నాట్యం, నాట్యం, భాగ్యం, స్వేచ్ఛ ఇవి మాత్రమే ఉన్నాయమ్మ. వీటిలో కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇలాంటివి వెతికి ఇక్కడ మీరు పదాలు రాయాలన్నమాట. అలానే లాస్ట్లో వచ్చేసి ఏదైనా ఒక గేయాన్ని సేకరించి చార్టు పైన రాసి ప్రదర్శించాలి, రాగయుక్తంగా పాడాలి, మీకు ఇష్టమైన పాట అన్నమాట. ఈరోజు హోంవర్క్ ఏమేమి పేజెస్ మీకు ఇప్పుడు page number thirty six, thirty seven, thirty eight, thirty nine.